Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
అదే సార్, ఇది మేము, నా పేరు షమా బేగం అండి, గవర్నమెంట్ నర్స్ అసోసియేషన్ జిల్లా ప్రెసిడెంట్ ని.
ఓకే.
అయితే నా పరిధిలో ఉన్న, నేను కృష్ణా జిల్లా ప్రెసిడెంట్ ని, నా పరిధిలో ఉన్న పిహెచ్సి నుంచే నాకు కంప్లైంట్ వచ్చింది. అదే రోజున మాకు హెచ్డి మీటింగ్ లో ఎంపీ గారు కూడా మాకు మీటింగ్ వచ్చారు. ఆ రోజునే మా పిల్లలు ఫోన్ చేసి ఇలా అనిత సూసైడ్ అటెంప్ట్ చేశారండి మేడం, మీరు రావాలి అర్జెంట్ గా అన్నారు. అంటే నేను ఈ రోజు ఎంపీ మీటింగ్ లో ఉన్నాను రా, ఆయనకి మన సమస్యల గురించి చెప్తున్నాను, మీరు ఒకసారి మీరు ఇక్కడికి రండి, ఆయనతో కూడా మనం ఒకసారి మాట్లాడదాం. మెడికల్ ఆఫీసర్ ఆ మన మీద జులుం చేసే అంత ఇది లేదు. నేను ఆల్రెడీ వేరే పిహెచ్సిల గురించి సమస్యల కోసం డిహెచ్ డిఎంఎన్హెచ్ఓ మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు మేడం చెప్పారు, ఆవిడ చాలా సానుకూలంగా స్పందించి మెడికల్ ఆఫీసర్ అందరికీ నేను చెప్తున్నానండి, వన్ ఫార్టీ త్రీ జీవో ప్రకారం పద్నాలుగు మంది ఓపీలో హాస్పిటల్లో ఉంటారు. ఈ ఈక్వల్ టు మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి స్వీపర్ వరకు పద్నాలుగు మంది ఈక్వల్ గా ఎయిట్ అవర్స్ డ్యూటీ చేయాల్సిందే అని నేను చెప్పానండి అందరికీ. మీరు ఒక్కొక్కళ్ళే నైట్ డ్యూటీలు చేయాల్సిన అవసరం లేదమ్మా, అటెండర్నో లేకపోతే మెడికల్ ఆఫీసర్ ని పిలిపించుకోండి, నైట్ మీకు ఏదన్నా కేసు వచ్చినా మెడికల్ ఆఫీసర్ ని పిలుచుకోండి అని కూడా చెప్పారండి. కాబట్టి ఇదంతా కూడా అయినా సరే మెడికల్ ఆఫీసర్స్ ఎవరు కూడా మాట వినట్లేదు. మరి ఎందుకో తెలియదు, వాళ్ళు ఓన్లీ ఎంబీబీఎస్ చదివి మెడికల్ ఆఫీసర్ గా వస్తే నాలుగేళ్లు మేము కూడా బిఎస్సీ నర్సింగ్ చేసి మేము స్టాఫ్ నర్స్ గా ఉద్యోగం చేస్తున్నామండి.
అవును.
మాకేమి మేము వాళ్ళతో, మీరు ఒక హెల్త్ ఎడ్యుకేటర్ కూడా మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నారట. ఆవిడ కన్నా ఆవిడ కన్నా తక్కువ స్టేజ్ లో మేమైతే లేమండి. ఆవిడ మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఆమె కాంట్రాక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఆమె చదువుకుని మేడం లాగా, మేడం ఐదేళ్లు ఎలాగ ఎంబీబీఎస్ చదివారో అలాగే మేము బిఎస్సీ నర్సింగ్ నాలుగేళ్లు చదివి వచ్చిన వాళ్ళమేనండి. ఆమె మా అదృష్టం బాగోక ఆవిడకి రెగ్యులర్ అవ్వలేదు. రెగ్యులర్ రిక్రూట్మెంట్ తీస్తున్నారు కాబట్టి డాక్టర్ గా రెగ్యులర్ అయ్యారు.
ఓకే.
అంత మాత్రాన ఆవిడ గారు మమ్మల్ని హెరాస్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఈ విషయం ఇంతకు ముందు ఇంకో పిహెచ్సిలో ఒక రెగ్యులర్ స్టాఫ్ ని ఇలాగే మెడికల్ ఆఫీసర్ బాధిస్తున్నారని, ఆవిడ సర్వీస్ మూడేళ్లు, ఇటు రెగ్యులర్ స్టాఫ్ సర్వీస్ ఇరవై ఏళ్ళు అయినా ఆవిడ రూల్ పొజిషన్ గురించి ఒక ఆ రెగ్యులర్ స్టాఫ్ నర్స్ కి రూల్ పొజిషన్ చేసి ఆ అమ్మాయిని బాధ పెడుతుంటే నేను వెళ్ళి డిఎంఎన్హెచ్ఓ మేడం చెప్పానండి.
మేడం మీరు ఒకసారి అలా లైన్లో ఉండండి. డాక్టర్ షమా బేగం గారు, మీరు ఒక్కసారి లైన్లో ఉంటే కనుక డాక్టర్ డాక్టర్ యుగంధ గారు డిఎంఎన్హెచ్ఓ కృష్ణా జిల్లాకు సంబంధించి ఉన్నారు.
చెప్తే మేడం ఆవిడని పిలిపించి మందలించారు. ఇప్పుడు మళ్ళీ ఈ విషయం
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, మేము నెంబర్ వన్ న్యూస్ నుంచి ఇప్పుడు లైవ్లో ఉంది సార్. ఇది ఒక ఇన్సిడెంట్ సంబంధించి తమ నోటీస్కి వచ్చే ఉంటుంది.
ఓకే.
ఏదైతే కృష్ణా జిల్లా శ్రీకాకుళం పిహెచ్సికి సంబంధించి స్టాఫ్ నర్స్ అనిత ఇష్యూ ఏంటి సార్?
ఓకే. ఉమ్,
అసలు ఏ రకమైనటువంటి ఆమె చెప్పే విధానం ఒకటి ఉంది, షోకాజ్ నోటీసులు నన్ను కావాలని వేధింపులకు గురి చేస్తున్నారని అంతా కూడా మా దగ్గర మొత్తం ఆధారాలన్నీ ఉన్నాయి సార్. ఏదైతే ఫోన్ కాల్స్ మాట్లాడిన దానికి సంబంధించి తమ నోటీస్కి వచ్చిందా సార్?
ఉమ్, ఉమ్. నా నోటీస్కి రావడం జరిగిందండి. అంటే మెడికల్ ఆఫీసర్ గారు ఆ, మూడు సార్లు నాలుగు సార్లు ఓరల్ గా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లాగా అంటే ఆమె సరిగా విధులకు హాజరు కావడం లేదు, అంటే అంటే ఆ టైమ్లీ షెడ్యూల్ ఏదైతే వాళ్ళకి రోస్టర్ ఇచ్చి ఉంటారో ఆ రోస్టర్కి కట్టుబడి ఉండడం లేదు, వాళ్ళతో సర్దుబాటు చేసుకుని ఆ రోస్టర్ ఏదైతే ఉందో దానికి ఆ, పొందుపరుచుకుని ఉండడం లేదు. సడన్ గా వచ్చి నైట్ డ్యూటీస్ ముందు నాకు అడ్జస్ట్మెంట్ కావాలని చెప్పి అడగడం కానీ, లేకపోతే రోస్టర్ ఒక డ్యూటీ అంటే ఇంకొక డ్యూటీ సడన్ గా సెలవులు అడగడం కానీ, లేకపోతే డే ఆఫ్స్ అడగడం కానీ ఇట్లా చేస్తున్నారని కంప్లైంట్ చెప్తే నేను చాలా సర్దుకోమని చెప్పేసి చాలా చెప్పడం జరిగింది. కాకపోతే అది మితిమీరడం వల్ల సరే షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చారని అన్నారు. సరే తర్వాత నా దృష్టికి వస్తే నేను ఆ, ఆమె రిప్రజెంటేషన్ మెడికల్ ఆఫీసర్ గారు ఇవ్వండి, దాని మీద మ- మేము షోకాజ్ నోటీస్ సర్వ్ చేసి ఏంటని కనుక్కుంటాం అన్నాను. సో తర్వాత తదుపరి మేము కూడా షోకాజ్ నోటీసు మా నుంచి కూడా మేము మెడికల్ ఆఫీసర్ గారు ఇచ్చిన కూడా మేము ఇవ్వడం జరిగింది. సో అది తీసుకున్న తర్వాత ఎక్స్ప్లెనేషన్ నాకు ఇవ్వడానికి ఆమె వచ్చిన తర్వాత ఆమెని చూసి అడిగిన పిమ్మట ఆమె తెలియజేసిందంతా కూడా మెడికల్ ఆఫీసర్తో మాట్లాడడం, ఆమెతో మాట్లాడడం జరిగి సో వాళ్ళ తరపున కూడా వచ్చి రిక్వెస్ట్ చేసుకోవడం వల్ల ఇక ఇప్పుడు నుంచి సర్దుబాటు చేసుకున్నాం సార్, ఏ రకమైన ఇబ్బంది కలగజేయడం ఉండదు, సో ఈసారికి మన్నించండి అని అంటే సరే అని చెప్పేసి ఆ ఇద్దరికి అనుకూలంగా చేసుకొని డ్యూటీస్ చేసుకోండి అని చెప్పేసి ఆమెను తిరిగి ఆ, చెప్పి పంపించడం జరిగింది మన ఆఫీస్ నుంచి.
సార్ యుగంధర్ గారు, ఇప్పుడు ఇక్కడ అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచన మాది కాదు, కానీ ఈ జూమ్ కాల్లో అనిత గారు కూడా ఉన్నారు, ఆరోగ్యం బాగోపోయినా.
ఉమ్, అదే అండి.
ఎందుకంటే మేము ఒక సామాజిక బాధ్యతగా తీసుకొని ఒక అంశం గురించి వారికి న్యాయం జరగాలన్న ఉద్దేశం తప్ప ఇక్కడ ఎవరిని కూడా మేము కించపరచాలి, అవమానపరచాలి, ఇది చేయాలని కాదు. అక్కడ ఆమె పనితీరు గురించి మేము కనుక్కున్న సందర్భాల్లో కానీ, అక్కడ పరిసర ప్రాంతాల్లో పబ్లిక్ని మేము కనుక్కున్నటువంటి వివరాలు కానీ, అనిత గారు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తారు, కావాలని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అనే ఫీడ్బ్యాక్ వచ్చింది సార్. మీ
ఓకేనండి, అది ఏమైనా ఉండేటట్లుంటే ఇప్పుడు ఏం చేస్తామంటే తదుపరి మాకు వచ్చిన ఫిర్యాదుల మేరకు ఆ పిఎస్సి స్టాఫ్ అంతా కూడా వచ్చి పది మంది కలిసి ఆ ఆమె మీద ఫిర్యాదులు చేయడం జరిగింది. సో ఆ ఫిర్యాదులు తీసుకుని స్వీకరించి మేము దాని మీద ఎంక్వైరీ ఆదేశించడం జరిగిందండి. అంటే మనకి ఆ సివిల్ సర్జన్ క్యాడర్ లో మనకి ఇంకొక సివిల్ సర్జన్ ఉన్నారు మనకి, ఆ డిలాట్ అనే అధికారిని. ఆ అధికారిని ఎంక్వైరీ ఆఫీసర్గా వేసి పది రోజుల లోపల మాకు ఆ నివేదిక సమర్పించమని చెప్పడం జరిగింది. ఆ నివేదిక వచ్చిన పిమ్మట తదుపరి కన చర్యలు ఎవరిది మీద ప్రూవ్ అయితే తప్పకుండా వారి మీద యాక్షన్ తీసుకోవడం అయితే జరుగుతుందండి.
సార్ ఒక్క నిమిషం అలా మీరు లైన్లో ఉంటే కనుక జూమ్ కాల్లో ఉన్నారు అనిత గారు. అనిత గారు, యుగంధర్ సార్ లైన్లో ఉన్నారు, మీరేమన్నా చెప్పుకోదలసింది ఉందా? చెప్ మీరేమన్నా చెప్పాలి, ఆయనకి నివేదించాలి అనే అభిప్రాయం ఉంటే కనుక మాట్లాడండి. అనిత గారు.
నమస్తే సార్.